Welcome to Politent Media. A P రాజకీయాలన్నీ liquor case వైపే తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ liquor కేసుకు సంబంధించి మరో కీలక నేత కూడా అరెస్ట్ కావడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించి గత ప్రభుత్వంలో, అంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన కొంతమందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. కానీ రాజకీయపరమైన ఒక పెద్ద అరెస్టు కూడా రంగం సిద్ధమైంది. అదే YSRCP కి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్టు చేయొచ్చు అని చెప్పేసి ప్రచారం జోరుగా సాగుతుంది. దీనికి తోడు ఈ కేసుకు సంబంధించి ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసిన నేపథ్యంలో, అదేవిధంగా లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చిన నేపథ్యంలో ఆయనను ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. ఈ కేసుకు సంబంధించి చాలా కీలక వ్యక్తి ఏ ఫోర్గా ఉన్న mithun reddy ద్వారా మరింత సమాచారం సేకరించాలి. ఈ మొత్తానికి సంబంధించి జనరల్గా ఈ కేసు ఒక కొద్దిగా బ్యాక్ వెళ్తే, అంటే ఈ కేసుకు సంబంధించి మాన్యువల్ ట్రాన్సాక్షన్స్ చేశారు. అంటే లావాదేవీలు జనరల్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరగాలి, కానీ ఇక్కడ మాన్యువల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. దీని ద్వారా లెక్క తేలట్లేదు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా ఎక్కడో చోట్ల కుంభకోణం జరిగింది, లేకపోతే మిస్యూజ్ జరిగింది అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం వాదిస్తున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే గత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, రాజ్ కసిరెడ్డి లాంటి వ్యక్తులను అరెస్ట్ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు. కనుక ఏ ఫోర్గా ఉన్న మిథున్ రెడ్డిని అరెస్టు చేసేందుకు పూర్తిగా రంగం సిద్ధమైనట్టుగా మనకు కనబడుతుంది. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా ఈ కేసుకు సంబంధించి ఎండింగ్ అనేది ఒకటి కంక్లూజన్ వస్తుంది. ఈ మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి కుంభకోణం ఏదైతే జరిగినట్టుగా ప్రచారం కానీ ప్రభుత్వం వాదిస్తున్న నేపథ్యంలో అది ఎవరికి చేరాయి, అంతిమంగా అది ఎక్కడికి చేరాయి అనే అంశాన్ని మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం ద్వారా అది కొలిక్కి వస్తుందనే భావనలో అక్కడ పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ కేసుకు సంబంధించి కీలక అరెస్టులు ఏ క్షణమైనా ఏపీలో జరిగే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది.